హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అమ్మతో చికెను ములక్కాయ మామిడికాయ కాంబినేషన్లో చికెన్ కర్రీ చేసి చూపిస్తాము. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ములక్కాయలు కోద్దామని వచ్చాను. ములక్కాయ మనకి చెట్టు ఉంది కదా, ములక్కాయ కోసేద్దాం. స్టార్ట్ చేద్దామా? ఇక ఇదిగోండి ములక్కాయ, ఇదిగో దింపుతున్నా చూడండి. అది ఒక ములక్కాయ. అయ్యా చూసారా, నేనే కెమెరామ్యాన్ కదా. అయ్యో ఇది ఇది రావట్లా వచ్చేసింది. ఇదిగోండి ములక్కాయ కోసాను. ఇక ములక్కాయ వేసుకొని మామిడికాయ వేసుకొని చికెన్ కర్రీ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చేసి చూపిద్దాం, ఎంతమంది తెలుసో. ఓకేనా? నేనే దంచుతున్నాను ఫ్రెండ్స్, అమ్మకు బాగాలేదు అందుకే ఇవన్నీ నేనే రెడీ చేస్తున్నాను. కొంచెం మసాలే కదా, చూసారా?
ఇస్తున్నాను చికెను.
ఈ చికెనా ఒక పావు కిలో ఉంటుంది.
ఇక
అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ అన్నీ ఇప్పుడు నేను దంచానండి. ఇంకా మా చెట్టు ములక్కాయలు, మామిడికాయ ముక్కలు,
మామిడికాయలు, ఇక మామిడికాయ కాయ కాయ కోసానండి. మామిడికాయ కాయ కాయ కోసాను.
ఇదిగోండి
కాయ రెండు ములక్కాయలు, దీంట్లో జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగం, ఉల్లిపాయలు ఉల్లిపాయలు అల్లం, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ వేసామండి.
చెక్క, అల్లం వెల్లుల్లి అల్లం
ఈ మాంసం వేగిన తర్వాత ఇది వేసి బాగా నువ్వేం చేసేవా ఏంటి?
ఉండు ఉండు. నేను చేయలే ఆ పని నీకు.
నాకు తొక్క
అది పట్టుకో గరిట, అది దాన్ని పెట్టి పట్టుకుంటే కదలకుండా ఉంటుంది. లేదు నేను పట్టుకుంటే అదే తిప్పు వాటర్ తగ్గించు, మాట తగ్గించు.
ఇదేంటి కొయ్యలేదు నువ్వు?
చూసారా ఫ్రెండ్స్, ఇగో చికెన్ ఉడుకుతుంటేనే పసుపు వేస్తాను. ఎందుకు అంత పసుపు వేసు? పసుపు ఇప్పుడు ఏమేస్తున్నా
ఆయిల్
చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ కలబెట్టు దాన్ని, కడ ఇది పెట్టు.
బాగుంటుంది.
ఈ కూరలోకి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా.
అవును, ఆయిల్ వేయాలి.
చూసారా బాగుంది కదా.
ఎందుకంటే మనం అల్లం అవి దంచుకున్నాం కదా ఇందాక చూపించినట్టు, అది వేస్తున్నాం అనమాట. నేను రోల్లో దంచాను కాబట్టి అంత మెత్తగా అయితే రాలేదు, కానీ ఇలా ఉంటే బాగుంటుంది. ఈ ఉల్లిపాయ కూడా దాంట్లోనే చేసాం కాబట్టి వేగినప్పుడు కూరలో బాగుంటుంది అన్నమాట. చూసారా ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. ఉప్పు వేస్తున్నావా? ఉప్పు,
వేసే ఉప్పు.
కారం, ఎందుకంటే కారం ఎక్కువగానే వేసుకోవాలి కదమ్మా, ఎందుకంటే మనం మామిడికాయ వేస్తున్నాం కదా,
మామిడికాయ ముక్క వేస్తున్నాగా, దానికి తగ్గట్టు వేస్తే టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది.
అది
ఇది నాకు చాలా ఇష్టమైన కూర ఫ్రెండ్స్, ఎందుకంటే మామిడికాయ చికెన్ నాకు చాలా ఫేవరెట్. అండ్ ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే గోంగూర చికెను చాలా అంటే చాలా ఇష్టపడతాను నేను, బాగా తింటాను వేడి చేసినా సరే. సరే ఎంత బాగుందో. ఇదిగోండి మామిడికాయ ముక్కలు, ములక్కాయ ములక్కాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు అన్నీ వేసేస్తుంది అమ్మ అన్నమాట. గుమగుమలాడిపోతుంది. ఇలా ఎంతమంది చేసుకుంటారు ఫ్రెండ్స్, ఎంతమందికి తెలుసు ఇలా చేయటం? చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు చూడు బ్రహ్మాండంగా ఉంది, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే నోరు ఊరిపోతుంది. కొంచెం వాటర్ వేయచ్చు కదా, కొంచెం
సరే వేద్దాం కొద్దిగా.
కొద్దిగా వేస్తే ములక్కాయ మగ్గిద్ది. అవి పైన ఉన్న మంచినీళ్ళు కొద్దిగా వాటర్ కొంచెం ఎక్కువ ఏమాకుండా కొంచెం వేసాంగో త్వరగా మగ్గిద్ది.
ఈ ఎండాకాలం వచ్చింది కదండి, ఇదిగో రాగి బింది పెట్టుకున్నామండి. రాగి రాగి బింది పెట్టుకున్నాం.
కనబడుతుందా?
అది ఎప్పుడు మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు కొనుక్కున్నాం, మా వారు ఇద్దరం వెళ్ళి తెచ్చుకున్నాం అదనమాట. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసిందిగా, ఇవి తాగితే ఏడు చేయదని.
ఇప్పుడు మూత ఎత్తే మగ్గిపోతుంది, బాగుంటుంది. అండి బాగా ఉడికిపోయింది. కొత్తిమీర ఫ్రెండ్స్, అయిపోయింది కూర. ఇప్పుడు అమ్మ టేస్ట్ చేసి చూసి చెప్పింది ఎలా ఉంది ఏంటి. ఇదిగోండి చూసారా, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు అమ్మ టేస్ట్ చేసి చూడండి. అన్నం పెట్టేసుకో, వేసుకో వేసుకో ములక్కాయ ముక్కలు వేసుకో. ఏం కొంచెం వేసుకుంటున్నావు?
టేస్ట్ చూడటానికి.
టేస్ట్.